రైట్ ఎంత ఇవ్వాలి? వంద గ్రాములు రెండా?
బ్రైట్ వంద గ్రాముల రెండు,
అన్న ఇవి మన కోలిస్తారన్న
ఇవే ఉన్నాయా? వేరే లేవు.
పావు లీటర్లు రెండు,
రేపే లేదన్న, రేపు రేపే
ఇద్దరికన్నా ఇద్దరికి
రెండు పావులు అంతే కదా. అవి కొట్టేవాడు రేట్ ఎక్కువ పెంచి కొట్టేవాడు రేట్ అడ్డగోలు
ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఫోన్ నెంబర్ చెప్పండి.
అవే కెమికల్ కొంచెం తక్కువ.
Nine six four zero nine seven four double five
Nine six four zero nine seven four double five.
పదకొండు
eight.
ఎంత ఎంత అది?
పదకొండు రోజు ఆరు
కానీ ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల యాభై.
తొమ్మిది వందల యాభై, ఎనిమిది యాభై.
రేపే మళ్ళీ రేపు బండి వస్తుంది.
ఎనిమిది యాభై అని అంటాను, తొమ్మిది యాభై అంటావా?
ఎనిమిది యాభై తీసుకోవాలి.
ఎనిమిది వందలు తీసుకోవాలని చెప్తున్నారు.
బిల్డింగ్ అది లేదు
నేను ఏమన్నా అపాచి అన్నానా?
ఏం కాదు, ఎనిమిది వందలు
అదే అంటున్నాను. కానీ కానీ రేటు వర్కౌట్ కాదు, కానీ నా భయం అంతే.
ఏంటి అపార్ట్మెంట్?
అబ్బాయి అని ఇలా రెండు ఉంటాయని మా ఆవిడ ముందే చెప్పిండు అనమాట. అలా
అదే మందు చెప్తారు అనన్నా.
నానబెడతా
దాంట్లో ఫిప్రోనిలో ఉంటుంది. నేను ఏమన్నా ఫిప్రోనిల్ అని చెప్పరు నీకు?
నానబెడతా గులాల మంది కూడా ఉంటుంది.
అది రెండు ఉన్నాయి అలా.
ఫిప్రోనిల్ వాళ్ళనే ముడుచుకోపోతుంది అన్నట్టు ఆకు. దోమ
నేను అనే అనేది అంటే ఓన్లీ ఫిఫ్టీ రెండు ఇవ్వాలి అంటున్నా. ఇది ఓన్లీ ఫిఫ్టీ రెండు ఇవ్వమంటున్నా.
దోమ కూడా ఇక కంట్రోల్,
దోమ ఉంది కదా, దోమ కూడా కంట్రోల్ అవుతుంది.
దోమ కూడా వస్తుంది.
నీకు ఇందాక చెప్పింది అగాడి అనేది ఫిప్రోనిలే. మరి ఎనిమిది వందలు ఉన్నాయి.
తొమ్మిది వందలు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఇవి రెండు కలిపి ఎంత?
మొత్తం
చిట్టాలు వేసుకో.
ఏమేం కావాలి?
ఏం వేస్తావు అన్న? చెంపాపడి.
రావాలా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు ప్లస్ నాలుగు ఆరు.
కందిపందుల్లో వేరే ఏం తీసుకోలేదు. టైం పడుతుందా? మరి అన్ని బస్తాలు అంటే కష్టం.
అన్నా
అభిషేక్ ఉందా అన్న రిచ్ గార్డ్?
రెండు బస్తాలు ఇవ్వాలి.
కవర్లు వేసి ఇచ్చేసి, బ్రైట్ రెండు ఇవి రెండు అలాగ అలా కవర్లు వేసి ఇచ్చేసి.
ఐదు మంది రెండు ఇవి రెండు ఐదు రెండు అంతే కదా.
ఇది పట్టుకోక
ఆడ రాయించుకో.
సెమిస్టర్ రిచ్ గార్డ్ ఉందా అన్న? కాకరకాయ
ఇంకా ఎక్కువ
రిచ్ గాడు ఎందుకు అవుతారు కాదు కానీ బిట్టర్ గాడు అవుతారు.
నాలుగు
జైమ్ గోల్డ్ ఒకటి, బ్రైట్ ఒకటి, అదొకటి అలాగ అలా కవర్లు వేసి మొత్తం రెండు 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 సెట్లు.
అన్ని బిల్ అయింది కదా. మళ్ళీ తలకాయ
ఇట్లా
అబ్బా
ఇగో
నేను ఇయ్య, నువ్వు
సంపాదించాను
మామ కవర్లు హలో, నువ్వు అన్నంతా వచ్చింది ఇక ఎందుకే
పంపించేది ఉంటే పంపి, లేకపోతే వదిలేస్తా. ఏంటిదే నేను ఎందుకు ఏడుస్తాను? నాకు ఏమైందో కూడా తెలియదు. ఆడ
ఫోన్ నెంబర్
నువ్వు అన్నగా అపాచాన్ని బిల్లు ఇయ్యలేదా?
బిల్లు ఏం అవసరం లేదు,
ఫోన్ నెంబర్
నేను
నీ పేరు మీద కొట్టేసిన మళ్ళీ సంఘం అనవసరం.
nine two
ఐదు పంపులు చేసి ముందు అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అది కాదు ఇంకోటి సేమియా లెక్క ఉన్నది చూసినావా, అర్ధగంట ముందు నానబెట్టుకోవాలి. అదే అంటారా చెప్తున్నా. ఐదు పంపులు మొత్తం ఐదు పంపులకి ఇక.
ఆటల పైసలా
ఏ ఆటలు పోయి ఆటలు ఏమైనా బూరి మనం ఆయన హ్యాండిక్యాప్ అయినా ఇరవై బస్సులు అట, మూడు ఇరవై బస్సులు ఇంకో రెండు వందలు కొడుతుంది ఫోన్ పే.
ఏంటి బిల్
మన ఆర్గానిక్ ఫోటో తీసుకో.
మామ లేవు. అభిషేక్ ఎంట్రీ కాలేదా మరి ఇట్లా?
ఎంత ఎంత పొక్కులు పొక్కులు వస్తాయి అయితే మంట మంటున్నాయి అవి.
జీరో జీరో
స్టాక్ అయితే చూపిస్తలేరు.
చేస్తురుగా పని
ఏ రూమ్లో గబ్బు గబ్బు అంత గలీజ్ గలీజ్ ఉంది.
అయిపోలే పోలే ఇంకా.
అయిపోయింది మొత్తం స్టాక్ తీసుకొచ్చిన. అన్ని ఇరవై ఏడు ఉన్న బాబాలు కూడా ఉన్నాయి అలా అన్ని తీసుకొచ్చేయండి. రెండు వేలు ఇరవై ఏడు, రెండు వేలు ఇరవై ఆరు ప్లితోరా, మ్యారినో, జామర్జులు, పావులు అన్ని తీసుకొచ్చాను.
ఒకరికి ఐదు లేదు, ఒకరికి ఐదు లెక్క లేదు. అందుకే రెండు తీసుకోవాలి. రేపు పొద్దుగాల కదా కాదని అయితే అనలే కదా,
వర్మ గారు యూరియా ఉందా? యూరియా ఉంది, ఫోటో యూరియా,
నేను కాదని అయితే అనలే, తీసుకో ప్రస్తుతానికి అయితే తీసుకో అని చెప్పాను.
కానీ ఇప్పుడే అయిపోయినాయి స్టాక్.
చూస్తున్న అభిషేక్ అయితే స్టాక్ నాకు చూపిస్తలేదు. అది ఉందంటే
అభిషేక్ లేదు దాంట్లో ఉందా అది?
కాకా డబల్ టూ విఎన్ఆర్ డబల్ టూ ఒకటి
ఏంటంటే డబల్ టూ ఉన్నారు కాకర.
పొడవు చూస్తుంది.
ఇంపాక్ట్ డి ఆల్రౌండర్
అరే గెలీలే సెన్సార్
అవునా కదా? అంతే. ఇంకేం కదా, నువ్వేం చెప్తావు అది పెట్టి
మళ్ళీ ఉంది నేను మొత్తం ఇచ్చేసేయాలి.
కాకా మోనోతో ఏం పోతుంది చెప్పే
కానీ కానీ వదిలేసి లైట్ తీసుకున్నాను.
నేను వచ్చి మరి రిటర్న్ ఇస్తాను మరి.
పోకపోతే మాత్రం
చెప్పాలి కదా, అలా కన్ఫర్మ్ చేయాలి కదా.
పోకపోతే మాత్రం మమ్మల్ని అడగకండి.
ఆయన ఆల్రెడీ వారం రోజుల కిందట అది ముందు కొట్టినాడు.
మళ్ళీ లైట్ తీసుకో,
స్కాన్ కొట్టి బిలియన్
క్లోజ్ చేసేసుకో, సర్ప్రైజ్.
మళ్ళీ తొక్కపురాన్ని కొట్టు
కాకా దీంతో మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, మసిపేను, తామర పురుగు, లబ్ధ పురుగు, ఆకుచిట్టు పురుగు పోతుంది నీకు మోనతో.
లేకుండా అలాగే రాగాలి ఏం కావాలి?
నువ్వు సైంటిస్ట్, నీకు తెలుసు అన్ని చెప్పడం మన బాధ్యత.
ఎర్రపట్టలు
అట్లా నువ్వు మోనతో పోతా అంటే కొట్టు.
ఎంత?
బిల్ కొట్టి అన్న
మూడు లీటరు
బిల్మారు గుండు బాగా కనబడుతుంది ఇలా, ఇదే కనబడుతుంది మొత్తం.
మూడు మూడు కేజీఆరా
హలో,
రెండు ఎకరాలు.
యూరియా రెండు వందల అరవై ఆరు రూపాయలు యాభై పైసలు.
ఇది మనకి ఏం కూడా సార్, అది అపాచి
మల్లేశాను నారా
మళ్ళీ తొక్కుపురాన్ని కొట్టు.
ఇది పాలకూర, అది ఏం కూర, కొయ్య కూర.
నేనా
తొమ్మిది యాభై.
అపాచి ఇచ్చినాము ప్లస్ ట్రిపుల్ నైన్.
దీనికి తొమ్మిది యాభై అన్న, దానికి తొమ్మిది యాభై అవుతుంది అన్న.
లేదన్న లేదు
మోనోకి వేరే ఏమవుతా?
అపాచి పది పంపులు చేయమని చెప్పాను. అపాచి పది పంపులు చేయమని
మోనో స్టార్ట్ అయిపోయింది అట్లే ఏమవుతా మామ?
లేవానా?
మోనో లీటర్ స్టార్ట్ అయిపోయి అట్లనే హాఫ్ కేజీ ఏమో బిడ్డగా లేవా?
అపాచి
సరే ఓకే. ఆరు వందలు యూకేజీ మోనో లీటర్ ఒకటి యాక్షన్ ఏం లేదు, ఏం లేదు, వేరే ఏం లేదు.
ట్రిపుల్ నైన్ కూడా పది కిలోలు పది పంపులు చేయమని.
కేజీ అది హాఫ్ కేజీ.
అరే బయట
ఫోన్ చేస్తా.
వందకు నూట ఇరవై శాతం పోదు అని చెప్పింది. వందకు వందకు నూట ఇరవై శాతం
నీకు ల్యామ్డా అవసరమా?
నువ్వు ఆల్రెడీ కొట్టినావు, మోనో కొట్టినావు, ఇంకా దానికన్నా ఈసారి అయితే అది తీయరాదు మా తాత
పోదు. వదిలేసి వదిలే. కానీ నీకు చెప్తున్నా వందకు నూట ఇరవై శాతం. ఒకవేళ పోయింది అనుకో, నీ చెవు పోయించుకుంటుంది, చెవు పోయించుకుంటుంది పోయిందంటే. అంటే క్లారిటీ చెప్పాలి అంటే కొంటే తర్వాత ఇచ్చారు దానికి పని చేస్తా అంటే దానికే పని చేస్తా. ఇది వెనకటి ఏమంటే అడ్వాలు వస్తుంది మందు, అందుకే మోనా అలా ట్వంటీ సర్వీస్ చేస్తారు.
ఆ బిల్లు
అది మొత్తానికి షాప్ మొత్తం ఇదే ఎక్కువ.
ఇచ్చేసాము కవర్లో ఇచ్చేసి
బుక్లో చదువుకున్న వాళ్ళకు కూడా మోన్ హాస్పిటల్ తప్ప ఇంకేం తెలియదు.
అలా ప్రాక్టికల్గా మేము చూస్తాం.
ఇక్కడ ఏంటంటే ప్రాక్టికల్ గా ఏం పోతుంది అనేది చూడాలి మీరు. బుక్ లో కూడా మోన్ హాస్పిటల్ చెప్తారు, ఇప్పుడు కూడా మోన్ హాస్పిటల్ చెప్తారు.
అన్న ఆన్ని వచ్చిండు జర ప్రైజ్ కనరావాలి. ఇచ్చినామా అంటే పనికి రావాలి. పనికిరాని ఇచ్చి ఏ అమ్మ వేస్ట్ దానిగా బొందిలో పడేసి కూడా అంటే వేస్ట్ అయిపోతారు. ఆడ మల్లికార్జున అంటే మాకు తేడా ఏముందా? ఇంత దూరం నీకు ఫోర్ జీ గుల్కలు బెస్ట్ ఫోర్ జీ పని చేయకపోతే అది ఆయన కూడా పట్టుకుని నన్ను కూడా పట్టుకో. బిల్లు మీద నెంబర్ ఉంటే ఫోన్ చేయాలి.
నెంబర్
బిల్లు మీద first నా మీద నా నెంబర్ ఉంటుంది, నీకు మిస్ కాల్ చేయలే.
బిల్ మీద eight zero one double nine నాదే ఉంటుంది చూడు నెంబర్.
ఇది వెనకాల రాసింది. మనం పుట్టుకున్నాను ఫోన్లో పోయింది అనుకో,
ఫోన్ చేయి, ఫోన్లో ఫీడ్ చేసుకో.
ఇప్పుడే ఫోటో
హలో
నువ్వు గ్రూప్లో యాడ్ అయినావు కదా,
కొడతా.
చెప్పండి. ఫోర్ జీ గుళికలు ఉన్నాయి కదా, ఆరు వందల రూపాయలు.
రా పదకొండు వేలు
నాలుగు వందలు. ఏ జమాన్లో ఉన్నారనా?
దాన్ని రిక్వెస్ట్ అర్థం చేసుకోలేదు. మా కస్టమర్లకు మేము ఇవ్వకూడదు, వాళ్ళు ఊరుకోరు. మాకు బిల్లు అయిపోయింది, బిల్లు అయిపోయినాయి, బిల్లులు అయిపోయినాయి కాబట్టి ఏం చేయలేము.
సార్
లేదు కాని పని. ఇగో ఇది కొట్టు, నాచేపేట పటేల్ కొట్టు.
అవి రెండు కవర్లు వేసి మామ
రమ్మని రమ్మని.
పటేల్
రెండు కవర్లు వేసి
పటేల్ అయిపోయిందా? పైసలు ఇచ్చిండా?
వాళ్ళకే చెప్పుకో, అది కాని పని. నేను నీకు కాదంటలేను, ఎప్పటిది అప్పుడే ముచ్చట. ఇప్పుడు రెండు బస్తాలు ఇస్తే తీసుకో, నేను కాదని అడుగు. ఒప్పుకోదు అడగకు, ముందే
రెండు వెరైటీస్ అవి రెండు అవి రెండు పంపుతాను.
మంచిగా ఉండాలి, మళ్ళీ క్లారిటీ ఉండాలి. తర్వాత
ఒక పెంటానే అవి రెండు అవి రెండు రెండు ఆరు ప్యాకెట్లు పదకొండు.
రిపోవాక్స్ ఏమో ఎనిమిది గుడ్లు ఆ పటేల్ కొట్టు
మూడు ఎకరాలకు మూడు ఎకరాలకు ఆరు ప్యాకెట్లు పడతాయి.
పోయి ఎంత విలేజ్ ఇక కూర్చోరాడు, స్టూల్ వేసుకొని నిమ్మలంగా కూర్చోరాడు.
ఆరు ఇంటూ ఆరు వందలు మూడు వేల ఆరు వందలు అవుతుంది.
చాలా తాగిరా తాగిరు. ఇంకా నెక్స్ట్ వచ్చేది అంతే వస్తుంది,
మూడు ప్యాకెట్లు వేయాలా?
ఏముండదు ఇక. ఇక అంత రికమెండేషన్ ఎవరికి ఫోన్ చేసినా ఇక కాని పని అది.
తక్కువ అవుతాయి. నాలుగన్నా తీసుకో.
నువ్వు ఏం చేసినా ఇక కాదు.
ఆరు వందల రూపాయలు.
నువ్వు ఎన్ని మన కథలు పడ్డా అది కాదు.
ఐదు కిలోలు
నీకు తెలిసినా సంతోషం అది. రేపటి ముచ్చట రేపు నేను వస్తావా రాకూడదు.
మూడు ప్యాకెట్లు వేయాలా? పద్దెనిమిది వందలు.
మా వాళ్ళు వచ్చినా అనుకో నేను ఇయ్యము
ఫోన్ నెంబర్ అయిపోయి
Double nine
అంటారు sir.
double nine zero
zero eight one four
tension ఉంటుంది,
eight one four
zero three
tension ఉంటుంది
zero three.
double eight.
మాకు ట్వంటీ ఫోర్ Hours. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు జీతాలు ఇస్తారు మాకు.
ఏమున్నాయి అన్నా?
ఎనిమిది ప్యాకెట్ ఎనిమిది బుట్లు రిపోవాక్స్ నామే ఉన్నాయి కదా హండ్రెడ్ ఎంఎల్,
రిపోయాక్స్ ఎనిమిది.
నామే హండ్రెడ్ ఎంఎల్ ఎనిమిది పదకొండు వేలు కొట్టింది పటేల్ చేను దగ్గర.
మైకో బండి ఏడు ఉంది.
పక్కన ఉంటాయి.
ఎంత లెక్క మరి?
అదే ఇక నువ్వు ఎట్లా ఫిట్ చేసుకోవచ్చు పదకొండు వేలు.
ఆమె సెవెన్
ఇంకా
అంతే
పదకొండు వేల
పదకొండు వేలు అంతే. Seven five. ఇప్పుడు ఆ క్లబ్ మీరే నడుపుతారు అసలు? అది అది ఏంటది, అదేమో పెట్టారు వాసవిగా మీది ఒక సొసైటీ ఉంటుంది
ఇవ్వను.
ఫౌండేషన్.
ఫౌండేషన్.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six zero double three eight zero six two zero.
Nine six zero double three eight zero six two zero.
నీళ్ళు తీసేసి కొట్టు, వర్షం చూసుకోండి.
ఏం పేరండి?
మళ్ళా
ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ పెట్టి, నీళ్ళు రెండు రోజుల తర్వాత ఉండకపోతే మంచిగా పని చేస్తుంది గడ్డి మంచిగా.
మల్లారెడ్డి. ఎక్కడ? బోస్ నగర్.
అది మనం చెప్పే కాడికి చెప్తాం, వినేటోళ్ళు వింటారు, వినోళ్ళు కదా. ఏ వాళ్ళు వస్తారు వస్తారు అందరూ వస్తారు.
One twenty twenty నాలుగు
ఇంకా ఇంకా నాలుగు వేలు, పద్నాలుగు వందలు ట్వంటీ ట్వంటీ యూరియా అంతే. ఫోన్ నెంబర్ చెప్పు.
double nine
Double nine eight nine
one three one three one three eight zero.
Mallesh Kummarigudem.
పత్తి మందులు కూడా తీసుకో, పత్తి తీసుకుంటే
కానీ నాలుగు వేలు కొట్టు. ఇది పాస్బుక్ కొట్టి ఆధార్ కార్డు రాసిరారా?
మరి
అదేంట్రా
One two three four five six seven eight అట్లా
యూరియా రేపు వస్తుంది కాక
ఇంకో రెండు మూటలు రావాలి, ఇంకో రెండు మూటలు రావాలి.
మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి.
మళ్ళీ మళ్ళీ ఆటో కిరాయి మళ్ళీ రాదు కదా.
టెన్షన్ పడొద్దు, ఎందుకంటే పత్తి ఊర్లో వేస్తారు కాబట్టి జర టైట్ అవుతుంది.
మాకైనా ఆటో వస్తుంది కదా, అట్లనే డైరెక్ట్ పోతుంది.
ప్రస్తుతానికి తీసుకోరన్న ఒకటి
ఇంకో రెండు మూటలు
మనం ఏం చేయలేమన్నా అసలు.
రెండు, తర్వాత మళ్ళీ వస్తాయి కంపల్సరీ.
ఒక్క పాస్బుక్ రెండు బస్తాలు ఇవ్వాలి. నీకు నాలుగు ఇచ్చిన అంటే మనం రెగ్యులర్ వస్తారు కాబట్టి అందుకే నాలుగు ఇచ్చిన కదా.
ఉన్నాయి, రెండు ఉన్నాయి నాకు ఆల్రెడీ. మా నాన్న మా నాన్న ఇచ్చిన
వెనకాల ఇస్తాడు. మళ్ళీ ఇద్దాం. యూరియా ఏం టైట్ కాదు, మెల్లగా రెండు రోజులు అయితే మొత్తం సెట్ అయిపోతుంది.
పద్నాలుగు వందలు
రంగా చంద్రశేఖర్ కూడా పుష్కలంగా దొరుకుతుంది రెండు రోజులు అయితే యూరియా.
కొత్త స్టాక్ పోయిందారా ఉందా ఇది?
ఇదే డేట్ ఉందా, డేట్ ఉందా అని ఉన్నాయి.
అన్ని గ్రూప్లో పంపుతున్నారు ప్లితోరా ప్లితోరా అని.
ఆ షాప్ కాడికి బిల్లు వేసినామేమనుకుంటారా రవి? ఆ షాప్ కాడికి ఏమైనా బిల్ అయిందా?
ఏది
అవన్నీ ఈడికెళ్ళి ఆడిపోయినాయి ఆ రూమ్లోకి
రూమ్లోకి ఎక్స్పైర్ అయిన రూమ్లో పోయినాయి ఇవన్నీ చచ్చిపోయాను.
ఏడికెళ్ళి వెళ్ళినాయి? ఆ పాత షాప్ కాడికి వెళ్ళి వేసిర్రు అని అంటే చెప్తున్నా. వాడు వెనకాల చూపించేసి అరే ఫోర్ జీరో మూడు ప్యాకెట్లు వేయర్రా బెస్ట్ ఆగ్రో. వర్మ యూరియా ఉందా? Abhishek Yadav Abhishek Yadav Suresh Vankodothu. Location Ranga Chandrasekhar fertilizers, new municipal office opposite, Nalgonda road, Yadadri Bhuvanagiri జిల్లా. ధర ఎంత? రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు యూరియా ధర.
ఇవాళ ర్యాపిడ్ మొత్తం గుల్కలు
ర్యాపిడ్ పోలే, పరాక్రమం పోలే.
పరాక్రమం
ఏం కూడా యూరియా పెడుతురా?
గురికలు సిఎంఎస్, గిరికలు పొటాష్, సిఎంఎస్, యూరియా.
గుల్కలు పొటాష్ రెండు రెండు.
మాత్రమే ఏం
గుళికల టైం అయిపోయి పిలకల టైం అయిపోయింది ఆడ.
పోయిందిరా
లేదు, పూర్తి చెప్పాలి.
ఇక మొత్తం అవుతుంది వాళ్ళకి. అదే కదా.
గట్టి లేపుతూ ఉంటా.
అయిపోయింది.